ఈటీవీలో ప్రసారమవుతున్న అన్నదాత కార్యక్రమం స్ఫూర్తితో ఇరవై ఏళ్లుగా ప్రకృతి సేద్యం చేస్తున్నారు బాపట్ల జిల్లా పందిళ్లపల్లికి చెందిన గోవన ఆదిత్య. తనకున్న పదిహేను ఎకరాల్లో బంగినపల్లి మామిడి పళ్ళు పండించి స్థానిక మార్కెట్ నుంచి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ప్రకృతి సేద్యంతో అధిక దిగుబడులు సాధించిన ఆదియ్యను అధికారులు పలుమార్లు ఆదర్శ రైతుగా సత్కరించారు. తాను ప్రకృతి సేద్యం చేయడం మాత్రమే కాకుండా ఇతరులకు అవగాహన కల్పిస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ మామిడి తోట అనేది ఈ మొక్కల ఫలాన్ని కొని ఈ మొక్కలు నేనే స్వయంగా రాజమండ్రి దగ్గర నుంచి తెచ్చి నాటి అప్పటి నుంచే నేను ఈ ప్రకృతి వ్యవసాయం అనేది చేస్తూ ఉండా. ఈ ప్రకృతి వ్యవసాయం చేసేదానికి సంబంధించి ఈటీవీలో అన్నదాత కార్యక్రమాన్ని పొద్దున్న ఆరున్నరకే చూస్తూ ఉంటా ప్రతిరోజు. ఎకరానికి వచ్చి మూడు టన్నులు వచ్చింది ఇప్పుడు దీనికి. చెట్టు బంగినపల్లి చెట్టు అనేది ఒక సంవత్సరం కాసిందంటే రెండో సంవత్సరం అనేది కాయదు. కానీ మాకు ఇది ప్రతి సంవత్సరం కూడా కాస్తానే ఉంటది. అది మా బెనిఫిట్.
పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన దాంట్లో మాకు తెలిసినంత వరకు కాయ రుచి అనేది ఆటోమేటిక్గా మార్పు వస్తుంది. మా దగ్గర వచ్చేదానికి మేజర్ బంగినపల్లి నైంటీ పర్సెంట్ బంగినపల్లి ఉంటుందండి. తర్వాత కొబ్బరి మామిడి, సువర్ణరేఖ, చెరుకు రసాలు, హిమపసందు, తోతాపురి, ఈ విధంగా రకాలు ఈ రకాలు ఉండటం జరిగింది.
ఏపీసీఎన్ఎఫ్ వారు అలాగే ఉద్యాన శాఖ బాపట్ల జిల్లా వారి ఆధ్వర్యంలో మేము తోటబడి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ మనకి తోటలో ఏర్పాటు చేసి మనకి ప్రకృతి వ్యవసాయం పట్ల ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ రైతులందరినీ ఇక్కడ చే ఇక్కడికి చేర్చి ఆ ఎవరైతే ఇప్పుడు మనకి ఈ ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నారో గోవన ఆదియ్య గారు కానీ సుధాకర్ గారు కానీ వారినే ఆదర్శ రైతులుగా ఉంచి వారితోనే ఈ ఈ కార్య అంటే ఎలా చేసుకోవాలి, ఈ ఎలా పండించుకోవాలి అనే విషయాల్ని కూడా మన ఉద్యాన శాఖ ద్వారా ఏపీసీఎన్ఎఫ్ ద్వారా మనం తెలియపరచడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా మామిడి తోటలు వేసుకోవాలనుకుంటే ఏరియా ఎక్స్పాన్షన్ ప్రోగ్రామ్ కింద మూడు సంవత్సరాలు మనం యాభై పర్సెంట్ రాయితీతోటి ఇవ్వడం జరుగుతుంది.